జూబ్లీహిల్స్ హీట్ ఎక్కింది. 17 రోజులుగా హోరాహోరీగా సాగుతున్న బైపోల్ ప్రచారం ఇవాళ సాయంత్రంతో ముగియనుంది. గెలుపే లక్ష్యంగా బరిలోకి దిగిన ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ చివరి రోజు భారీ ర్యాలీలు, రోడ్ షోలకు ప్లాన్ చేసుకున్నాయి. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నెల 11న పోలింగ్ జరగనుండగా 14న ఓట్ల లెక్కింపు ఉంటుంది. 3,92,000 మంది ఓటర్లున్న ఈ హై ప్రొఫైల్ నియోజకవర్గంలో గెలుపు ప్రతిష్టాత్మకంగా మారడంతో అధికార పార్టీ కాంగ్రెస్, ప్రతిపక్ష పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీ లీడర్లు జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ప్రచార గడువు ముగియనుండటంతో చివరి అస్త్రంగా పోల్ మేనేజ్మెంట్ పై నాయకులు ఫోకస్ పెట్టారు. మరిన్ని వివరాలు వెంకట్ అందిస్తారు. Venkat, last day bypoll campaign ఎలా ఉండబోతోంది?
Good morning. Maganti Gopinath అకాల మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన ప్రచారం మరికొద్ది గంటల్లో ముగియబోతుంది. ఈ సాయంత్రం 5 గంటల వరకు డెడ్ లైన్గా ఉంది. చివరి రోజు కావడంతో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు హోరాహోరీగా చివరి ప్రయత్నంగా మరొకసారి ఓటర్లను అభ్యర్థించే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 4 పర్యాయాలు ఆయా డివిజన్లో రోడ్ షోలు నిర్వహించినారు, భారీ బహిరంగ సభలు నిర్వహించినారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిన పరిస్థితిని కూడా పదే పదే అప్పీల్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మరో 3 ఏళ్ళు అధికారంలో ఉంటుంది కాబట్టి ఇప్పటికే దాదాపు 400 నుంచి 600 కోట్ల రూపాయలతో మేము పనులు చేస్తున్నాం. డెఫినెట్గా కాంగ్రెస్ అభ్యర్థి కనుక గెలిస్తే ఈ వచ్చే 3 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం జూబ్లీహిల్స్ను మరింత అభివృద్ధి చెందించే దిశగా ప్రయత్నిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెబుతూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఒక పెక్యులర్ కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే పేరుకే జూబ్లీహిల్స్ అయినప్పటికీ కూడా అనేక సంవత్సరాలుగా, అనేక ఏళ్ళుగా అనేక సమస్యలు అక్కడ తిష్ట వేశాయి. గత 10 ఏళ్లలో తెలంగాణ వచ్చిన 12 ఏళ్లలో జూబ్లీ హిల్స్ ప్రాంతం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని ఈ ఎన్నికలు ప్రస్ఫుటంగా చెప్పే ప్రయత్నం చేసినాయి. 4,01,364 మంది ఓటర్లు ఉన్నారు. 58 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నప్పటికీ ప్రధాన రాజకీయ పార్టీలు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి ఈ మూడు ప్రధాన రాజకీయ పార్టీల మధ్య ప్రచారం హోరాహోరీగా సాగింది. దాదాపు 17 రోజుల పాటు ప్రచారం ఈ మూడు రాజకీయ పార్టీల మధ్య చాలా హోరాహోరీగా చాలా పీక్ స్టేజ్లో క్యాంపెయినింగ్ వెళ్ళిపోయింది. ముఖ్యంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నుంచి, అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నీ తానే వ్యవహరించారు. అంటే సామాజిక వర్గ క్యాస్ట్ మీటింగ్స్ నిర్వహించినారు, రోడ్ షోలు నిర్వహించినారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే ఎలాంటి లాభం జరుగుతుంది, కాంగ్రెస్ గెలవాల్సిన అవసరం ఎందుకుందన్నది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్డు షోల ద్వారా, మొన్న ప్రెస్ మీట్లో కూడా పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కూడా మీట్ the press నిర్వహించబోతున్నారు. మీట్ the ప్రెస్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరొకసారి మీట్ the press వేదికగా ఓటర్లకు అప్పీల్ చేయబోతున్నారు. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ఎందుకు గెలవాలి, కాంగ్రెస్ గెలవాల్సిన అవసరం ఏముందన్న అంశంపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరొకసారి క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తారు. ఇకపోతే అంటే డివిజన్కి ఇద్దరేసి మంత్రులు ఉన్నారు. మంత్రులు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేవిధంగా వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు కూడా ఆయా డివిజన్లలో మోహరించి ఈ 17 రోజుల పాటు 18 రోజుల పాటు హోరాహోరీగా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఏంటంటే బీసీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ 42% బీసీ స్లోగన్ ఎత్తుకున్న నేపథ్యంలో ఈసారి జూబ్లీ హిల్స్ అభ్యర్థిని కూడా బీసీ సామాజిక వర్గానికి, ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువ మెజార్టీ ఉన్న బీసీ సామాజిక ఓటర్లో ఉన్న యాదవ సామాజిక వర్గానికి అభ్యర్థిని ప్రకటించి ఈ క్యాంపెయినింగ్లో కొంత ముందు వరుసలో ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. ఇకపోతే బీఆర్ఎస్ కూడా, బీఆర్ఎస్ అది మా సిట్టింగ్ సీటు, ఆ సీటు తమను గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్. ఈ ఉప ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ అన్ని తానే వ్యవహరించారు. హరీష్ కూడా చివరి 3-4 రోజులు ప్రచారంలో తారాస్థాయిలో నిర్వహించినప్పటికీ ఆయన ఇంటర్నల్ వర్క్ ఎక్కువగా చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఆ పార్టీ అధ్యక్షుడు బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ ఈ ఉప ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉండడం ఇదే తొలిసారి. ఆయన పార్టీకి దూరంగా ఉన్నారు, పైపెచ్చు ఉప ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉన్నారనే చర్చను తనకు తానే అవకాశం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఫామ్ హౌస్లో కొంత ఫామ్ హౌస్ నుంచి ఒక రివ్యూ మీటింగ్ పెట్టినా, అప్పుడప్పుడు కొంత మానిటరింగ్ చేసినా ఓటర్లను తమకు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయండి అని ఇంతవరకు కేసీఆర్ కానీ ఆ పార్టీ అధినాయకత్వం అప్పీల్ చేయకపోవడం ఒకంత పార్టీ క్యాడర్ కొంత నైరేషన్లో ఉందని చెప్పాలి. కేటీఆర్, హరీష్ చివరి రోజు వరకు చాలా చివరి ప్రయత్నం వరకు హోరాహోరీగా ప్రచారం చేసినా, అధికార కాంగ్రెస్పై, అధికార బీజేపీపై కొంత అటాక్ చేసే ప్రయత్నం చేసినా కేసీఆర్ ఈ ప్రచారంలో ఎందుకు పాల్గొనడం లేదు, ఎందుకు ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉన్నారనే చర్చ అయితే కొంత జరుగుతోంది. ఇకపోతే ఈ ఉప ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ కాంగ్రెస్ బాకీ కార్డు అంటే 6 గ్యారంటీలు ఇచ్చి కొన్నింటిని పూర్తి చేయలేదు, కాంగ్రెస్ వైఫల్యాలు, ఇతరత్ర అంశాలను కొంత కేటీఆర్ తన రోడ్డు షోల ద్వారా ఎండగట్టే ప్రయత్నం చేశారు. తన ఎవరైతే సిట్టింగ్ సీట్ ఉందో మాగంటి గోపినాథ్ తన వారి సతీమణికి సీట్ ఇచ్చారు. సీట్ ఇచ్చిన నేపథ్యంలో డెఫినెట్గా సిట్టింగ్ స్థానాన్ని కొంత సానుభూతితో ఓట్లు వస్తాయనే ఆశతో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇకపోతే బీజేపీ కూడా చాలా సీరియస్గా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ ఈ ఇద్దరే ఈ ఎన్నికల ప్రచారంలో, ఉప ఎన్నికల ప్రచారంలో చాలా కీ రోల్గా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా కిషన్ రెడ్డి అన్ని తానే వ్యవహరించారు. కొంతమంది ఎంపీలు, కొంతమంది పార్టీ ఎమ్మెల్యేలు, పార్టీ క్యాడర్ ఉప ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉన్న కిషన్ రెడ్డి తన సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి, పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్ కాబట్టి కిషన్ రెడ్డి అన్ని తానే వ్యవహరించి ఉప ఎన్నికల ప్రచార బాధ్యతల్ని కొంత మీదేసుకునే ప్రయత్నం చేశారు. ఇక చివరి రోజుల్లో, చివరి 48 గంటల్లో, చివరి 24 గంటల్లో కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ ప్రచార బాధ్యతను కొంత మీదేసుకునే ప్రయత్నం చేశారు. మాగంటి మరణం వివాదం ఏవైతే తల్లి కొంత ఆబ్జెక్షన్ చేస్తున్నారో, కొంత ఎవరైతే మాగంటి గోపినాథ్ నా కుమారుడి మరణం వెనక కొంత మిస్టరీ ఉంది, తన కుమారుడు మరణించినప్పుడు నన్ను హాస్పిటల్కు రానివ్వలేదు, కేటీఆర్ మాత్రమే అనుమతి ఉంది, ఒక కన్న తల్లిగా నాకెందుకు అనుమతి లేదు అని మాగంటి గోపినాథ్ తల్లి అటు అధికారులకి అదేవిధంగా పోలీసులకి కొంత ఫిర్యాదు చేశారు. ఆ అంశాన్ని ప్రధానంగా ప్రధాన ప్రచార స్థానంలోకి తీసుకొచ్చారు బండి సంజయ్. దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది అని కూడా నిన్న ఉప ఎన్నికల ప్రచారంలో కొంత చెప్పే ప్రయత్నం చేశారు. అయితే మూడు ప్రధాన రాజకీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఆయా రాజకీయ పార్టీల అంశాల వారీగా ప్రచారం నిర్వహించే స్రవంతి. ముఖ్యంగా 4,01,364 మంది ఓటర్లు ఉన్నారు. వీరి కోసం ఎల్లుండి అంటే మంగళవారం ఇవాళ 5 గంటలకి ప్రచారం ముగియబోతుంది. మంగళవారం పోలింగ్ ప్రారంభం కాబోతుంది. 407 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అయితే ఈ 4 లక్షల ఓటర్లలో మెజార్టీగా 30 to 32% ముస్లిం మైనార్టీల ఓట్లు ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత బీసీ ఓట్లు దాదాపు లక్ష పైచీలకు ఉన్నాయి. అయితే బీసీ సామాజిక వర్గ ఓటర్లు తమకే అనుకూలిస్తాయి, మైనార్టీ ఓట్లు కూడా తమకే అనుకూలిస్తాయని కాంగ్రెస్ పార్టీ చాలా ధీమాగా ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్లో కానీ ఆ తర్వాత ప్రచార సరళిలో కానీ చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ముస్లిం మైనార్టీలు తమ వైపు ఉన్నారు. అయితే ఈసారి పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువగా నమోదు చేయించాలన్న ఉద్దేశంతో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇవాళ ఉదయం వరకు కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లతో హడావుడి చేస్తున్నాయి. ఇవాళ మధ్యాహ్నం కూడా కొన్ని రోడ్ షోలు నిర్వహిస్తున్నాయి. ఇవాళ సాయంత్రం వరకు బైక్ ర్యాలీలు కూడా కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. అయితే పోలింగ్ పర్సెంట్ అయితే 4 లక్షల ఓటర్లు ఉన్నారు కాబట్టి ఇందులో ఎబోవ్ 60%, ఎబోవ్ అంటే 65 to 70% మధ్య పోలింగ్ శాతం నమోదు చేయిస్తే తమ విజయం చాలా ఈజీగా ఉంటుందని ఆయా రాజకీయ పార్టీలు అంచనా వేస్తున్నాయి. ఇందులో భాగంగా ముస్లిం మైనార్టీలను ఎక్కువగా పోలింగ్ కేంద్రాల వద్దకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలనేది కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్గా ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక బీసీ ఓటర్లు, యాదవ సామాజిక వర్గ ఓటర్లు అక్కడ ఎక్కువగా ఉన్నారు, దళిత్ ఓటర్స్ అక్కడ ఎక్కువగా ఉన్నారు, అదేవిధంగా ముదిరాజు సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. అంటే బీసీ ఓటర్లు కూడా లక్షకు పైచిలుగా 1.5 లక్ష పైచిలుకున్నారు. అదేవిధంగా మైనార్టీ ఓట్లు లక్ష అంటే 2.5 lakhs ఈ మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ ఓట్లే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ సామాజిక వర్గ ఓటర్లు తమకు అనుకూలంగా ఓటింగ్లో ఉంటారని కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఈ మేరకి రాష్ట్ర ముఖ్యమంత్రి కమ్మ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం, వడ్డెర సామాజిక వర్గం, ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరైతే డామినేట్ క్యాస్టెస్ సామాజిక వర్గాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరితో కూడా విడివిడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక భేటీలు కూడా నిర్వహించినారు. ఇక బీఆర్ఎస్ కూడా కొంత మాస్ మీటింగ్స్ పెట్టినప్పటికీ కొన్ని సామాజిక వర్గ ఓటర్లు ఎట్లా ఉంటారనేది కొంత చర్చ అయితే కొనసాగుతుంది. స్రవంతి చూస్తున్నాం, మరి కాసేపట్లో ప్రచారం చివరి ఘట్టం ముగియబోతుంది. ఈ సాయంత్రం 5 గంటల తర్వాత మైకులన్నీ మూగబోతున్నాయి, ప్రచారానికి తెరబడబోతుంది, ప్రలోభాల ఎరా ముందుకు రాబోతుంది. ఇందులో భాగంగా అంటే మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ తమకు ఓటింగ్ వేయాలని ఓటుకి కొంత పోల్ మేనేజ్మెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ ఆరోపణ ఎదుర్కొంటుంది. బీజేపీకి కూడా పోల్ మేనేజ్మెంట్ చేసే పనిలో ఉన్నాయి. అంటే ప్రచారం ముగించిన తర్వాత 3 ప్రధాన రాజకీయ పార్టీలు పోల్ మేనేజ్మెంట్లో భాగంగా పోటీ పడుతున్నాయని చెప్పాలి స్రవంతి.